Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు సాటర్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో సాటర్డే రోజు వచ్చేసరికి నేను పిండి దీపం అయితే మూడో వారం పెట్టుకొని కంప్లీట్ చేసుకున్నాను. సో మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, అట్లీస్ట్ ఒక మూడు వారాలైనా పిండి దీపం పెట్టి పూజ చేసుకుందాం అనుకుంటున్నానని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా మధ్యలో ఒక టూ వీక్స్ ఏమో గ్యాప్ వచ్చింది నాకు. దాని తర్వాత అయితే ఇంకా ఖచ్చితంగా ఈరోజు ఎలాగైనా సరే పిండి దీపం పెట్టి పూజ చేసుకుందాము వెంకటేశ్వర స్వామికి అని చెప్పేసి అయితే ఇంకా ఖచ్చితంగా అనుకొని ఇంకా పనులు అయితే మొదలుపెట్టాను అనమాట. సో ఇంకా ఈరోజు లోపల పనులన్నీ చేస్తూ ఉన్నాను అనమాట ఇంట్లో. దాని తర్వాత బయట వచ్చి చెత్తలంతా ఊడ్చేసి ఇంకా నీళ్ళ చల్లి ముగ్గు పెట్టే టైంకి కొంచెం ఎండ వచ్చేసిందిలేండి. సో లేవడం అయితే కొంచెం లేట్ అయింది, ఒక సిక్స్ థర్టీ ఆ టైంకి లేచాను. ఇంకా లేచి గిన్నెలన్నీ ఉంటే కొంచెం కడిగి పెట్టేసి దాని తర్వాత బయట చెత్తలు ఊడ్చేసి ముగ్గు పెడుతూ ఉన్నా. యాక్చువల్లీ కల్లాపు చల్దాం అనుకున్నాను, కాకపోతే లేచిందే లేట్ అయిపోయింది కదా, మళ్ళీ ఆ టైంలో అలుకుతూ ఉన్నాం అనుకోండి బయట బండ్లన్నీ తిరుగుతూ ఉంటాయి, ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా నార్మల్గానే నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెడుతూ ఉన్నా. ఇంకా అయితే మంచిగా మూడో వారం అయితే పూజ అనేది చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా అన్ని పనులు కూడా చకచకా చేస్తూ ఉన్నాను. సో ఇంతకుముందు ఒకసారి అంటే నా జీవితంలోనే ఫస్ట్ టైం నేను ఏడు శనివారాల వ్రతం అంటే సప్త శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నాను ఒకసారి. సో ఇంకొక టూ టైమ్స్ అయినా చేద్దామని ఉందండి. నాకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయన్నమాట. సో ఆ సమస్యల కోసం అయితే నేను ఇంకొక రెండు సార్లు అయితే చేద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ నాకు కుదరట్లేదు. యాక్చువల్లీ శ్రావణ మాసం స్టార్ట్ అయిన తొలి వారం కనుక మనము వ్రతం స్టార్ట్ చేసింటే చాలా మంచిది. కాకపోతే నాకు కుదరట్లేదు. ఇంట్లో ఒకరికి ముగ్గురున్నాం కదా, అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఆగిపోతూ ఉన్నా. ఇంకా ఈసారి ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటూ ఉన్నా. ఇంకొక టూ టైమ్స్ అయితే సప్త శనివారాల వ్రతం అయితే చేద్దామనేసి అనిపిస్తూ ఉంది. సో ఇంకైతే దాని తర్వాత ఇంకా అట్లీస్ట్ పిండి దీపమైనా పెట్టుకుందాము. ఈసారి ఎందుకో తిరుమలకి వెళ్ళడానికి అసలు కుదరట్లేదన్నమాట. ఎందుకో మమ్మల్ని అసలు రప్పించుకోవట్లేదు ఆయన దర్శనానికి. సో అందుకని చెప్పేసి కొంచెం పిండి దీపం అవి పెట్టి కొంచెం గట్టిగా కోరుకుందాము, తొందరగా వెళ్ళి రావాలని చెప్పేసి అని చెప్పేసి అయితే ఇంకా మూడో వారం పూజ అనేది ఈ విధంగా చేసుకున్నానండి. సో మంచిగా నల్ల ద్రాక్ష పెట్టుకున్నాను. మామూలుగా వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా చలిబిడి కానీ పానకము, ఇంకా నల్ల ద్రాక్ష, నువ్వులుండలు ఇలాంటివి ఎక్కువగా ప్రీతికరం కదా. సో ఈరోజు అయితే ఇంకా నల్ల ద్రాక్ష పెట్టుకున్నాను. అలాగే పిండి దీపం మంచిగా పెట్టేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నా. సో నాకెందుకు ఆ రోజు మనశ్శాంతిగా మనస్తృప్తిగా పూజ చేసుకోవాలి, వీడియో పైన ఫోకస్ ఉండకూడదు అనిపించింది. సో అందుకే వీడియో అయితే తీయలేదు. దాని తర్వాత అంటే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను.
సో మంచిగా కొబ్బరికాయ అంతా కొట్టేసుకొని నైవేద్యంగా పెట్టుకొని తాంబూలము ఇవన్నీ సమర్పించుకొని అయితే ఇంకా వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామాలు అయితే పారాయణం చేసుకొని కుంకుమార్చన చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో మేము ప్రతి సంవత్సరం కూడా హాలిడేస్ ఇస్తారు కదా పిల్లలకి, టూ మంత్స్ హాలిడేస్. సో అప్పుడైతే అలిపిరి మెట్ల పైన కాలినడకన వెళ్ళేసి దర్శనం చేసుకొని వస్తాము ప్రతి సంవత్సరం అంతే. ఈసారి ఎందుకో మాకు కుదరలేదు అండ్ గోవిందుడు కూడా మమ్మల్ని రప్పించుకోలేదన్నమాట. సో చూడాలి ఆయన కృప ఎప్పుడు కలుగుతుందో, మమ్మల్ని ఎప్పుడు కొండకి రప్పించుకుంటారో అప్పుడు వెళ్ళేసి రావాలన్నమాట. కానీ ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళేసి రావాలి, మాకు ఒక మొక్కు కూడా ఉంది. సో దానికోసం అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళేసి రావాలని గట్టిగా అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడు జరుగుతుందో తెలీదు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత లంచ్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు మంచిగా మునక్కాయ, వంకాయ ఇవన్నీ వేసి సాంబార్ చేసి, ఇంకా దాంతోపాటు వరలక్ష్మి వ్రతం రోజు కలశం పెట్టుంటాం కదా మనము, ఆ కొబ్బరికాయ అయితే అలానే ఉండిపోయింది ఒక వారం పైన నుంచి. సో అందుకని ఇంకా అది పాడవక ముందే కొబ్బరికాయతోటి మనం ఏదైనా స్వీట్ చేసుకొని తింటే మంచిది ఇంట్లో ఉన్నవాళ్ళు. సో అట్లా ఇంకా ఏం స్వీట్ చేయడానికి నాకు అంత ఆలోచన రాలేదు. సరే అని చెప్పేసి ఇంకా పెసరపప్పు అలాగే కొబ్బరి ఇవన్నీ అంటే ఆ కలశంకు పెట్టిన కొబ్బరికాయ ఇవన్నీ కూడా వేసి మంచిగా పాయసం ఏదైనా రెడీ చేసేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా తొందర తొందరగా రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే పూజ చేసేదాకా టిఫిన్ కూడా ఏం తినకూడదు అని చెప్పేసి ఉండిపోయాను. అంటే నేను తినకూడదు అనుకున్నాను, ఉండిపోయాను. ఇంకా దాని తర్వాత టైం అయిపోయింది, టిఫిన్ తినాలని ఆకలి కూడా రాలేదనమాట ఆ టైంకి, అంటే ఆకలి టైం అయిపోయింది. సో కాఫీ పెట్టుకొని తాగుతామనిపించి ఇంకా వేడిగా కాఫీ అయితే కలుపుకుంటూ ఉన్నాను. సో ఇంకా వంట పని చేసుకుంటూ ఉన్నాను. అలాగే కాఫీ కూడా కొంచెం బిస్కెట్స్ అవి ఉన్నాయన్నమాట ఇంట్లో. ఇంకా వాటిని అయితే నేను చిన్నమ్మ ఇద్దరం కూర్చొని కాఫీ తాగేసాము, బిస్కెట్స్ తినేసాము. దాని తర్వాత వంట అయితే రెడీ చేస్తున్నాను. ఆ రోజు యాక్చువల్లీ పిల్లలకి స్కూల్ లీవ్ ఉన్నిందనమాట. అంటే చిన్నమ్మాయికి ఉన్నింది, పెద్దమ్మాయికి స్కూల్ ఉండే, చిన్నమ్మాయి మాత్రం ఇంట్లో ఉన్నిందనమాట. సో మీరు నేను చేసే సాంబార్ ఇష్టపడుతూ ఉంటారు కదండి, ఒకసారి అయితే ఇక్కడ చూపిద్దామని చెప్పేసి దగ్గరకు రమ్మన్నాను అనమాట. సాంబార్ అయితే ఆ రోజు ఎక్సలెంట్గా కుదిరింది. అండ్ ఈసారి ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను. మామూలుగా ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లోనే చేసేదాన్ని, బట్ అయితే ఇప్పుడు ఇట్లా ఒక గిన్నెలో చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది ఆ రోజైతే. ఇంకా ఇందులోకి దోసకాయ, ఈ సొరకాయ ఇవన్నీ కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో పెద్దగా లైక్ చేయరు, అందుకని చెప్పేసి నేను చేయలేదన్నమాట. ఇంకొక విషయం వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం రోజు నేను వెండి దీపాలు అయితే పెట్టుకొని ఉన్నాను కదండి. సో కుంకుమ భరణలు అలాగే వెండివి దీపం కుందులు ఇవైతే పెట్టున్నాను అనమాట. ఇంకా ఎలిఫెంట్స్ కూడా రెండు సిల్వర్ కలర్ పెట్టున్నాను. సో చాలామందికి డౌట్ వచ్చింది అవి ప్యూర్ వెండేనా అని చెప్పేసి. అవునండి. సో దీపం కుందులు అలాగే కుంకుమ భరణలు ఇవి ప్యూర్ వెండి అనమాట. ఇంకా ఎలిఫెంట్స్ వచ్చేసరికి నార్మల్వి మనకి సిల్వర్ కోటింగ్ దొరుకుతూ ఉంటాయి కదా, సో అవే మీషోలో నేను బుక్ చేసి తెప్పించుకున్నాను దాదాపు ఒక త్రీ ఇయర్స్ ముందనమాట అవి. సో కొంచెం కలర్ కూడా షేడ్ అయిపోయాయిలేండి. సో ప్యూర్ వెండి అనమాట దీపం కుందులు అలాగే కుంకుమ భరణలు. చూపిస్తాను ఎంత కాస్ట్ అయ్యింది ఏంటని చెప్పేసి మీకు ఈ వీడియోలో చూపిస్తానులేండి. అది ఒక నాలుగు నలుగురు ఐదు మంది కామెంట్స్ పెట్టారనమాట, ఒకసారి చూపించండి అవి అని చెప్పేసి. అండ్ నేను తీసుకొని కూడా దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోయి వచ్చేస్తుంది. అప్పుడు వెండి కాస్ట్ కూడా తక్కువగా ఉన్నింది. అప్పుడు తీసుకున్న అమ్మవారి ప్రతిమ అలాగే ఈ వెండి కుంకుమ బనలు, ఇంకా దీపం కుందులు అనమాట. తర్వాత చూపిస్తానులేండి. ఇంక ఇక్కడ సాంబార్ అయితే చూసారా, అసలు చూస్తుంటే ఇప్పుడు కూడా తినాలనిపిస్తుంది, మంచిగా ఉందన్నమాట. అసలు ఆ స్మెల్ కానీ గుమగుమలాడిపోతూ ఉంది సాంబారు. అండ్ మామూలుగా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే కొంచెం ఒక విజిల్కే మునక్కాయలు కానీ వంకాయలు కానీ బాగా నున్నగా ఉడికిపోయి చెదిరిపోతాయి. సో కానీ ఇట్లా ఒక గిన్నెలో చేసుకోవడం అంటే డబరా పెట్టి చేసుకోవడం వల్ల ఏంటంటే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట ఆ రోజు సాంబార్ అయితే. ఇంకా రైస్, మునక్కాయ వంకాయ సాంబారు, బీన్స్ తాలింపు చేశాను. ఇంకా పాయసం అనమాట. చెప్పాను కదా కొబ్బరి అనేది వేస్ట్ చేస్తానని చెప్పేసి. సో ఇంకా ఆ కొబ్బరికాయతోటి అంటే కొబ్బరి బరి బరిపీలు ఇలాంటివి చేసుకో ఉండొచ్చు, కొబ్బరి లడ్డు ఇవి. బట్ నాకు అంత ఓపిక లేదు, అందుకే పాయసం చేసేద్దామని చేసేసాను. భలే కుదిరింది ఆ రోజైతే, పల్చగా గ్లాస్లో పోసుకొని తాగేలాగా ఉండిందనమాట.
హాయ్ అండి. సో నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు వెండి సామాన్లు పెట్టున్నాను కదా, దీపం కుందులు, పసుపు కుంకుమ భరణులు ఇవి. సో వాటిని చాలామంది అడిగారు, అవి ప్యూర్ వెండే నాకు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేను వాటిని అయితే మీకు చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు వీడియోలో అయితే పెడుతున్నాను అనమాట. అండ్ యాక్చువల్లీ నేను ఇంతకు ముందు కూడా చూపించాను, కానీ కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు అంటే మన కొత్తగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంక ఇప్పుడు వీడియో చూపిస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, ఇవి వీటి గురించి ముఖ్యంగా అడిగారు, ఇవి వెండివా అని చెప్పేసి. సో ఇంతింత వెండి కొనాలంటే మన దగ్గర లేదు. సో ఇవి మీషోలో తీసుకున్నానండి ఈ రెండు కూడాను. తీసుకున్నప్పుడు బాగా సిల్వర్ కోటింగ్ బాగుండింది, కానీ ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిందనమాట వాష్ చేసే కొద్దీ. అండ్ బాగున్నాయి అని చెప్పేసి అలాగే పెట్టుకున్నాను. అండ్ ఇంకా నేను సిల్వర్ ఐటమ్స్ ఏదైనా కానీ ఇట్లా పూజకు సంబంధించినవి కాబట్టి నేను బయట ఎక్కడ పెట్టను. వ్రతం అప్పుడు తీసుకుంటాను, ముందు రోజు నైట్ వాష్ చేసి పూజ అవి చేసుకున్న తర్వాత మళ్ళీ వ్రతం అయిపోయాక ఇవన్నీ కూడా నీట్గా తోమి కడిగేసి తుడిచేసి ఈ క్లాత్లో వేసి బీరువాలో పెట్టేసుకుంటాను. ఎందుకంటే అమ్మవారి రూపు అంటే ప్రతిమ కానీ వెండి పూజకు మాత్రమే వాడతాను కాబట్టి బయట ఎక్కడ పెట్టను అనమాట. అండ్ పూజ గదికి కూడా వాడను నేను, ఓన్లీ వ్రతం అప్పుడు మాత్రమే వాడతాను. సో వీటి కాస్ట్ కూడా అడిగారు, అమ్మవారి ప్రతిమ ఎంత కాస్ట్ అక్క అని చెప్పేసి. సో నేను కొని కూడాను ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పైన అయిపోతుంది, ఇంకా ఎక్కువే అవుతుందని చెప్పొచ్చు. దాదాపు ఒక సిక్స్ ఇయర్స్ అయిపోయిందిలేండి నేను కొని కూడాను. సో దగ్గరికి రండి చూపిస్తాను. సో ఇది అమ్మవారి ప్రతిమ అండి, బాగా కనిపిస్తుందా? ఇది అమ్మవారి ప్రతిమ. సో ఇది వచ్చేసరికి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో అయింది, సిక్స్ అండ్ హాఫ్ అనమాట ఇది నేను అప్పట్లో కొన్నప్పుడు. అండ్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, మనం కొబ్బరికాయ కట్టుకోవడానికి ఒక దారం కూడా ఇలా వేసుకున్నాం. అండ్ ఇవన్నీ కూడా నాకు దీంతో పాటే ఇంక్లూడ్ అయ్యి వచ్చేసింది అనమాట, ఈ తాళిబొట్టు కానీ ఇవన్నీ కూడాను. అండ్ అమ్మవారి కన్నులో మొన్న వాష్ చేసేటప్పుడు ఈ బ్లాక్గా ఉన్న ఇదైతే పోయింది,
సీడ్.
సో ఇంకా ఇదన్నీ ఇలానే వచ్చిందనమాట. అండ్ ఈ విధంగా అమ్మవారు అయితే మంచిగా స్మైల్తో ఉంటారండి. సో అమ్మవారికి కూడా ఏదో ఒక పేరు పెట్టారనమాట వ్రతం చేసినప్పుడు, బాధ అనిపించింది. ఇంకా దీపం కుందులు రెండు, సో చూపిస్తా ఇక్కడ సపరేట్గా. ఇంకా ఈ దీపం కుందులు, ఇంక ఈ దీపం కుందులు అయితే రెండు అనమాట. ఇవి వచ్చేసరికి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎంతో అయ్యింది రెండు కూడాను. ఇంకా కుంకుమ బన్నులు అయితే కొంచెం వెయిట్ ఉంటాయన్నమాట. ఇవి కూడాను ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అయ్యింది ఈ రెండు కూడాను. సో అప్పట్లో. సో ఇంకైతే ఈ దీపం కుందులు రెండు కూడాను ఫోర్ అండ్ హాఫ్ ఏమో అయిందండి, ఇంచుమించుగా ఫోర్ టు ఫైవ్ లోపలే అనమాట. ఇంకా దాని తర్వాత యాక్చువల్లీ వీటికంటే ముందు చిన్న చిన్నవి రెండు తీసుకున్నాను. కాకపోతే ఒక స్పూన్ నెయ్యి పడుతుంది, తొందరగా దీపం కొండెక్కిపోతుంది అని చెప్పేసి కొంచెం ఇవి బాగున్నాయని తీసుకున్నా. అండ్ తర్వాత ఈ కుంకుమ బర్నెలు ఉన్నాయి కదా, పసుపు కుంకుమ వేసుకునేవి, ఇవైతే కొంచెం వెయిట్ ఉంటాయన్నమాట. ఈ రెండు కూడాను three thousand seven hundred three thousand three thousand to four thousand లోపే ఉంటుందన్నమాట ఇవి రెండు కూడాను. సో ఇవి అన్నీ కూడా ఒక్కొక్కసారి ఒకటి, అంటే సంవత్సరం ఈ సంవత్సరం ఒకటి, నెక్స్ట్ ఇయర్కి ఒకటి అట్లా నేను కొన్నాను అనమాట. నేను వ్రతం చేసిన వ్రతం చేయడం స్టార్ట్ చేసిన ఫస్ట్ వారము నా దగ్గర ఇలాంటివి ఏం లేవు. సారీ, వ్రతం స్టార్ట్ చేసిన ఫస్ట్ సంవత్సరం నా దగ్గర ఏం లేవు, నార్మల్ కలశం పెట్టి చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకంతా కూడా అమ్మవారి ప్రతిమ కొన్నాను. దాని తర్వాత ఇయర్కి ఈ దీపం కుందులు కొన్నాను. దాని తర్వాత థర్డ్ ఇయరు ఫోర్త్ ఇయర్కి ఈ కొనేసాను అనమాట కుంకుమ బన్నులు. దాని తర్వాత గోల్డ్ కొన్నాను, కానీ సిల్వర్ అయితే ఏం కొనుక్కోలేదు. సో నాకైతే ఇవి కొనుక్కోవాలని ఉంది, అంటే కలుషం చొమ్ము వెండిది వస్తుంది కదా అవి కానీ, కలుషం ప్లేట్ కానీ ఇలాంటివి కొనుక్కోవాలని ఉంది. సో కుదరట్లేదన్నమాట. ఇప్పుడు వెండి రేటు పెరిగిపోయింది, మనం ఏమీ కొనే పరిస్థితిలో లేకపోతున్నాం అనమాట, కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి. సో ఇంతేనండి నా దగ్గర ఉన్న వెండి అయితే ఇంతే. అంటే అమ్మవారి పూజకు సంబంధించినవి ఇవే ఉన్నాయి. ఇంకా కామాక్షమ్మ దీపం ఒకటి కొనుక్కుందామని ఉంది నాకు. అంటే వెండిలో కామాక్షమ్మ దీపం కొంచెం మీడియం సైజులో కొనుక్కొని పూజ గదిలో పెట్టి పూజ చేసుకోవడానికి కానీ, లేకపోతే వ్రతం అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టడానికి కానీ తీసుకుందాం అనిపిస్తూ ఉంది. సో చూస్తాను, కుదిరిందంటే నెక్స్ట్ ఇయర్ లోపల తీసుకుంటాను. సో ఇదనమాట, ఓకేనా. అమ్మవారు కరుణిస్తే ఎంతసేపు చెప్పండి తీసుకోవడం. సో అది సో ఇంతేనండి నా దగ్గర ఉన్న అమ్మవారికి సంబంధించి పూజకు సంబంధించి వెండివి అయితే. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అలాగే హైప్ ఆప్షన్ అయితే లైక్తో పాటు ప్రతిరోజు కూడా హైప్ ఆప్షన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. వారానికి మూడు సార్లు అయితే మనకి హైప్ ఆప్షన్ అనేది వస్తుంది అనమాట. సో మీరు త్రీ వీడియోస్కి మీకు నచ్చిన వీడియోస్కి హైప్ ఆప్షన్ ఇవ్వచ్చు. ఓకేనా. Bye friends, thank you.